ఎందుకు ఇంత అందంగా తయారైనావు ఈరోజు?
సిగరెట్ అది. సిగరెట్ అది చెప్పొద్దు ఎవరికి.
సిగరెటా సీక్రెటా?
సీక్రెట్.
నమస్తే అక్క.
బంగారు చిలక ముత్యాల గొలుక నేనే రోయ్ మామా.
నవ్వు ఇట్రా దగ్గర రా.
ఆకాశమే సరిపోతదా నిన్నే పొగడాలంటే.
ఆకాశమే సరిపోతదా నిన్నే పొగడాలంటే. త్రీ చపాతీస్ తెచ్చుకుంటాం.
చటాతీస్ మీకు తెలుసా గాయస్ చటాతీస్ అంటే?
నమస్తే అందరికీ, welcome back to my channel Sravan Diamond Family. Guys, ఈరోజు అయితే నైట్ ఇట్లా అయిపోయింది. టైం వచ్చేసి మనకి 10:30 10:45 అవుతుంది. అండ్ ఇప్పుడే లాస్ట్ ట్రాన్సాక్షన్ ఒక 80 రూపాయలు పడ్డాయి. అండ్ మన కిరణ్ భాయ్ని అడుగుదాం అసలు ఏంది ఎట్లా నడుస్తుంది, చాయ్ టేస్ట్ ఎట్లా ఉంటుంది. కిరణ్ అన్న చెప్పు.
చెప్పాలన్నా?
ఎందుకు ఇంత అందంగా తయారైనావు ఈరోజు?
సిగరెట్ అది. సిగరెట్ అది. సిగరెట్ అది చెప్పొద్దు ఎవరికి.
సిగరెటా సీక్రెటా?
సీక్రెట్.
సిగరెట్ అంటున్నావా నువ్వు?
సీక్రెట్.
చాయ్ అయితే పోస్తుండే పొగలు వెళ్తున్నాయి. అంటే ఈ వేడి తలిగి ముఖం మీద క్రిములన్నీ పోయి తెల్లగా అవుతుండ అన్నట్టు, తెల్లగా అవుతుండ అన్నట్టు. ఇక్కడ ఉంటే నేను కూడా తెల్లగా అయిపోయినా.
స్మార్ట్ ఉన్నానా?
ఎందుకు ఇంకో పెళ్లి చేసుకుంటావా?
ఈ వీడియో చేస్తే నాకు పెళ్ళి అవుతుంది.
బోయవాని వేటుకు గాయపడిన కోయ.
ఈ వీడియో చేస్తే నాకు పెళ్ళి అవుతుంది.
అంతేనా? చెల్లమ్మ చూస్తున్నా ఇంకో పెళ్ళికి రెడీ అంటుండు.
రండి గైస్, 12 గంటల దాకా మనకు చాయ్ ఉంటుంది, డైమండ్ చాయ్. 12 గంటల తర్వాత
క్లోజ్. గ్రూప్ తేరా మస్తానా సూపు వేస్తే వస్తానా. అక్క నమస్తే. నమస్తే అక్క.
బంగారు చిలక ముత్యాల గొలుక నేనే రోయ్ మామా.
ఏం చేస్తున్నావు అక్క?
చలిమంట వేసుకుంటున్నా.
చలిమంట అని చెప్పేసి మొత్తం గ్యాస్ పొయ్యిల కవర్లు ఉంటాయి చూడు, ఇగో గ్యాస్ పెట్టెలు. నేను అంత అయిపోయినాక కప్పుదామని నేను పెడితే తెచ్చి వేసింది. ఇది ఎంతవరకు న్యాయం హాసిని?
న్యాయమే, ఏం కాదు. దాని మీద తర్వాత చలి ఇది కవర్లు కప్పుకోవచ్చు, కానీ ఇప్పుడు చలి బాగా పెడతాను ఫ్రెండ్స్. నాకు మస్తు చలి పెడతాందని చెప్పి మంట పెట్టుకుంటాను. అంటే మా మాస్టర్ అన్న ఉన్నాడు కదా, మీకు తెలుసు కదా, ఆ అన్న నాకు చలి మంట రెడీ చేసి ఇచ్చిండు. ఇక నేను ఇవి చింపుకుంటా మెల్లగా అట్లా చూపి చలి మంటని.
ఇగో గాయస్, ఇగో ఇట్లా సెటప్ చేసింది.
ఊర్లలో కూర్చుంటారు చూడు, అట్లా కూర్చుంది.
అస్సలు అదేమంటారు, ఊర్లలోనైతే మార్నింగ్ 4:30 5కి అట్లా మంచిగా చలిమంట వేసుకొని 5:30 దాకా కూర్చొని ఇక చలి చాయో అదో ఇదో తాగి మళ్ళా 5:30 6కి అట్లా ఎవరాళ్ళు డిస్పర్స్ అయ్యి పళ్ళ పోయి మళ్ళా 5:30కు సాయంత్రం వచ్చి మళ్ళీ చలిమంట వేసుకుంటారు. అసలు క్రేజీ ఉంటుంది అట్లా.
విలేజ్ వైబ్స్ ఇక అవి వేరే ఉంటాయి అవి.
ఏ తెల్ల తెల్లని పాలధారలల్ల.
ఇక ఆడ చలిమంట వేసుకున్న కాడ ముచ్చట్లు, ఇవాళ ఏం కూర వండుతాను, ఏం బువ్వ వండుతాను గట్లనే అంటారు కదా.
అండుతాను అంటారా, అండుతాను.
అంతే అమ్మా, నువ్వేం చెప్తావు అది.
మా అన్న చూడు అంతే అమ్మ నువ్వేం చెప్తా అది అంటాండు. కానీ అసలు ఈ చలికి కొంచెం, కానీ చలి మంట వేసుకున్నా కొంచెం సేపు తర్వాత మళ్ళీ బయటికి పోతే మళ్ళీ గదే చలి పెడుతుంది. కానీ ఏదో కొంచెం అట్లా వేడి తగులుతుంది అని అంతే.
గాయస్ నేను ఇగో ఇది ఆమె తెచ్చుకుంది, పట్టుకోమనేసి నేను నెత్తి కట్టుకున్నా. ఈరోజు అయితే పరిస్థితి ఇట్లుంది. అండ్ మన బోర్డు చూడండి ఒకసారి, కనిపిస్తలేదా మీకు? కనిపించింది. Diamond Adda ఫేస్ ఇట్లుంటుంది మనది.
ఫ్రెండ్స్ ఈరోజు ప్రోమో వచ్చింది, ఎంతమంది చూసిండ్రో కమెంట్ చేయండి, ఎట్లున్నది అనేది కూడా కమెంట్ చేయండి. అంటే ఆఫ్టర్ చాలా 4 మంత్స్ తర్వాత
4 మంత్స్ తర్వాత సాంగ్ అప్లోడ్ చేసినాము, కింద లింక్ పెట్టినాము, ఒకసారి చూడండి. చాలా కష్టంగా చేసిన అది, అంటే నేను చేయలేని పరిస్థితిలో కూడా వెళ్ళి చేసిన.
అవును
అండ్ దానికైతే నేను
కంపల్సరీ చూడండి. లిరిక్స్ అయితే చెప్తున్నా అసలు హార్ట్ టచింగ్ ఉంటాయి,
చెయ్యే విడిచిపోతున్నావే గుండె తట్టుకోలేదే
మంచిగా ఉంటాయి లిరిక్స్ అయితే. ఇంకా ఫుల్ సాంగ్ సూపర్ ఉంటుంది. కానీ ప్రోమో చూసి చెప్పండి లిరిక్స్ ఎట్లున్నాయి, మీకు ఏమనిపించింది అది కమెంట్ చేయండి. కానీ చూడడం మాత్రం పక్కా చూడండి, చూసి మీకు ఎట్లా అనిపించింది either good or bad comment అయితే కంపల్సరీ చేయండి. చాలా రోజుల తర్వాత అయితే సాంగ్ అప్లోడ్ చేసినాం. ప్లీజ్ మీరు సపోర్ట్ చేసి మళ్ళీ మళ్ళీ మమ్మల్ని బ్యాక్ తెస్తారని చెప్పేసి కోరుకుంటున్నాం. అసలు శ్రవణ్కి సింగింగ్ అది ఎడిటింగ్ ఎంత ఇంట్రెస్టో మీ అందరికి కూడా తెలుసు. ఆయన కష్టాన్ని కొంచెం గుర్తించి మాకు సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నా.
కోరుకుంటున్నాం. గైస్ ఇంత సపోర్టింగ్ వైఫ్ ఎట్లా ఎవరికి దొరుకుతుంది చెప్పు. సో నాకు దొరికిందంటే I'm lucky.
అయ్యో అయిపోయిందా మంట?
మంట మీద ఉంది చూడు. ఇంత సపోర్టింగ్ వైఫ్ ఎవరికి దొరుకుతుంది చెప్పు.
మరి
మంచిది. నవ్వులే
బాలానే చందమామ.
నవ్వులు, ఇట్రా దగ్గర.
బంగారు చిలక ముత్యాల గొలుక నేనే రోయ్ మామా.
Love you, love you too చెప్పు.
Love you too.
So guys ఈరోజు అయితే ఇట్లా అయింది. అండ్ లోపలికి వచ్చినాక అంతా క్లీన్ చేసేటప్పుడు హాసిని మాట్లాడుతుంది కొంచెం. హాసిని సాంగ్ పాడి వినిపిస్తుంది, ఒకసారి మీరు వినండి. పాడు.
ఆకాశమే సరిపోతదా నిన్నే పొగడాలంటే, ఈ గుండెలో దాచానుగా నిన్నే ప్రాణంగా. నాకంటే పాపాయి మంచిగా పాడిండు, కానీ కొంచెం పాడినా.
అవులే.
ఓకే.
సో గైస్ చూసిరు కదా ఎంత మంచిగా వాడింది, ఎంత బాగా వాడినా తెలుసా పాప. నెక్స్ట్ సాంగ్ వాడదాం అయితే. అయితే యాక్చువల్లీ ఇది హాస్న
నా వాయిస్ మంచిగా ఉన్నదా? నెక్స్ట్ సాంగ్ పాడాలా కూడా చెప్పండి.
గుడి లోపల ఉండేటి ఆ దేవతే నువ్వే కదా, వేస్తున్నానే నీ తోడుగా ఏడడుగులు హాయిగా. సో ఇది లైన్ ఆశని వాడింది, మళ్ళీ వాడతా వినండి. ఆకాశమే సరిపోతదా నిన్నే పొగడాలంటే, ఈ గుండెలో దాచానుగా నిన్నే ప్రాణంగా, తట్టుకోలేనే నేను ఇంత బాధనే, దాచుకోలేనే నేను వదిలి వెళ్ళవే, గుండెలో దాచానుగా నిన్నే ప్రాణంగా. చాలా మంచిగా ఉంటుంది సాంగ్, మీరందరూ చూసి షేర్ చేసి మాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. గైస్ ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి, ఆ సాంగ్ మంచి మంచి స్టేజ్కి వెళ్ళాలని కోరుకుంటున్నా. అండ్ మన ప్రశాంత్ అందులో చాలా మంచిగా చేసిండు, షీనా వచ్చి చాలా మంచిగా చేసింది. ఫస్ట్ సాంగ్ షీనాది, కానీ చాలా మంచిగా చేసింది. ఆల్వేస్ మా డార్లింగ్ జ్ఞానేష్ ఇచ్చి పడేసిండు cinematography. And love you guys, మీరందరూ ఉండాలి, మీరందరూ ఉంటేనే నేను ఉంటా. సపోర్ట్ మాత్రం ఖచ్చితంగా చేయండి. Thank you so much
గిద్దియ్యరా అదే. అయ్యో
guys. Finally ఈ టైం అవుతుంది మేము వచ్చేసరికి. ఎంత అవుతుంది టైం?
12.
పని చేసుకోవాలి, కష్టం ఉంటుంది, కొన్ని కష్టాలు చూస్తేనే సక్సెస్లు చూస్తాం.
మట్టిలో తేమ ఉంది.
ఈ టైం అవుతుంది. ఫుడ్ కూడా వండుకోలేదు హాస్ని. అంటే డైలీ మేము చపాతీ తెచ్చుకుంటున్నాము,
డైలీ కాదు,
అంటే అప్పుడప్పుడు ఇక బాగా స్టెయిన్ అయిపోయినాము ఇక అన్నప్పుడు ఒక త్రీ చపాతీస్ తెచ్చుకుంటాం.
చతాతీస్. చతాతీస్ మీకు తెలుసా గాయస్? చతాతీస్ అంటే
సాంప్రదాయిని సుప్పిని సుద్దపూ.
సో అది తెచ్చుకుంటున్నాము. గైస్ ప్రోమో చూడని వాళ్ళు కింద లింక్ ఉంది, వెళ్ళి చూడండి. And thank you so much support చేస్తున్నందుకు.
అదే గాయస్, కష్టపడితేనే ఏమంటారు, మనం ఎంత కష్టపడతామో మనకు అంత సక్సెస్ వస్తుంది, అది నేను నమ్ముతా. ఎందుకంటే నేను ఒకసారి మస్తు కష్టపడ్డా, అది షేర్ చేసుకుంటా మీకు ఒకసారి. కొన్ని ఇయర్స్ కష్టపడ్డా, తర్వాత నేను కొంచెం ఓకే సక్సెస్ వచ్చింది. ఇప్పుడు కూడా అట్లనే కష్టపడుతున్నా. ఇంకా ముందు ఈ షాప్ కాస్త కొంచెం పెద్ద రెస్టారెంట్ లాగా కావాలని మీ అందరూ మమ్మల్ని అయితే బ్లెస్ చేయండి.
కుమ్మా నీ పాదమోపగాయమ్మా నాలో.
సో కష్టపడాలి తప్పదు. పొద్దున పోయి ఇప్పుడైతే వచ్చినాము, తినేసి వండుకొని మళ్ళీ రేపు పొద్దుగాల 6 వరకు పోతాం.
Thank you, thank you, and do subscribe and click the bell icon to be notified every update from Sravan Diamond Family.